ప్రభుత్వం నుంచి రైతులకు ఎలాంటి రాయితీ పథకం అందాలన్నా వారి పంటలను ఈ క్రాప్ నమోదు చేసుకోవాలని జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం రుద్రకోటలో కావలి వ్యవసాయ అధికారి ఏవో లలిత ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం జరిగింది. స్థానిక రైతు భరోసా కేంద్రం వద్ద రైతులతో ముఖాముఖి నిర్వహించి ప్రస్తుతం సాగు చేస్తున్న వరి మిగతా పంటలకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. రైతులు లాభదాయకంగా వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో ప్రతి మంగళ బుధవారాలు పొలం పిలుస్తుంది కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ అధికారి నర్సుజీ, కావలి ఉద్యానవనం శాఖ అధికారి సుధామయి, రైతులు పాల్గొన్నారు.
మంగళవారం, బుధవారం రోజున రోజుకు 2 గ్రామాలు ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో రైతుల వద్దకి మేము వెళ్తాము. వెళ్ళి అక్కడ వ్యవసాయ శాఖ ద్వారా జరపబడుతున్నటువంటి పథకాల గురించి కానీ, అలాగే మీరు సాగు చేస్తున్న పంటల్లో సాగు పద్ధతుల గురించి కానీ, లేకపోతే ఏదైనా సాంకేతిక పరిజ్ఞానం కానీ, లేకపోతే మీకు వచ్చే తెగుళ్ళు, పురుగు మందులు, వీటి గురించి మీకున్న సమస్యలన్నిటి గురించి కూడా ఇలా.
నమస్కారము. నా పేరు సత్యవాణి అండి, జిల్లా వ్యవసాయ అధికారిని. ఈరోజు నేను ఈ రుద్రకోట గ్రామానికి పొలం పిలుస్తుంది కార్యక్రమానికి హాజరవటం జరిగింది. మన డిపార్ట్మెంట్ పరంగా ఇప్పుడు ఈ క్రాప్ బుకింగ్ చేయటం జరుగుతూ ఉంది. ఈ పంటని ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాల్సిందిగా రైతులందరికీ కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ క్రాప్ బుకింగ్ అనేది చాలా అవసరము. రేపు మంచి రేట్ల కోసం ఏదైనా ప్రొక్యూర్మెంట్ కానీ చేసినట్టయితే రైతులు ఈ క్రాప్ బుకింగ్లో ఉంటేనే వాళ్ళకి ట్రక్ షీట్ జనరేషన్ కానీ వాళ్ళ దిగుబడులు కొనటం జరిగిద్ది. కాబట్టి వ్యవసాయ శాఖ తరఫున నేను కోరుకునేది ఏంటంటే అందరూ ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాలి. అదేవిధంగా వాళ్ళ తంబేసి ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
చాలా అనుభవం అందరూ పెద్ద పెద్దలు ఉన్నారు కాబట్టి వ్యవసాయం గురించి బాగా అనుభవం ఉన్న వాళ్ళే. అయితే ఏంటంటే.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.